Hello guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. ఈరోజు నేను మీ అందరికీ కూడా యూకేలో మా Home Tour చూపిద్దాం అనుకుంటున్నానండి. So I hope you guys are like this video. So are you ready to see my house? ఇక్కడ ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి లెటర్ బాక్స్ అండి. మనకి ఏమైనా లెటర్స్ ఇక్కడ మనకి లెటర్స్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ ఇక్కడ నుండి లోపలికి వేసేస్తారు. డైరెక్ట్గా అవి మనకి లోపల ఇంటి లోపల పడిపోతాయి అన్నమాట. సో లెటర్ బాక్స్లు ఇలా ఉంటాయి ఇక్కడ. కమాన్ దాయ్ కమాన్. ఓకే అండి, ఫస్ట్ యూకేలో హౌసెస్ ఎలా ఉంటాయి అనేది నేను చూ చెప్తాను. లైక్ టూ టైప్స్ ఉంటాయండి, unfurnished and furnished houses. So furnished అంటే ఏంటంటే మనకి ఇక్కడ హౌస్ ల్యాండ్ లార్డ్ ఉంటారు కదా, వాళ్ళు మనకి minimum utilities like fridge, washing machine, microwave ఇవన్నీ కూడా మినిమం బేసిక్ థింగ్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తారు ఫర్నిష్డ్ హౌస్లో. బట్ అన్ఫర్నిష్డ్ వచ్చేసరికి అవి మనకి ఏమి ఉండవండి, జస్ట్ ఎంటీ హౌస్ అనేది మనకి ఇస్తారు. సో మాది వచ్చేసి అన్ఫర్నిష్డ్ అండి. సో మేము ఈ హౌస్ తీసుకున్నప్పుడు మాకు ఓన్లీ ఎంటీ హౌస్ మాత్రమే ఇచ్చారు, ఏ ఐటమ్స్ కూడా ప్రొవైడ్ చేయలేదండి. ఇంకా మేము స్టెప్ బై స్టెప్ హౌస్కి మూవ్ అయ్యాక స్లోగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఐటమ్ అనేది మేమే ఓన్గా కొనుక్కున్నామండి. So now I will show you everything step by step అండి. యా, సో మా హౌస్ వచ్చేసేసి టూ బెడ్రూమ్ హౌస్ అండి. టూ బెడ్రూమ్స్ అండ్ ఒక hall, living room, kitchen, as usual bathroom అండి. సో ఫస్ట్ మాకు స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఒక హాల్లో హాల్లోకి ఎంటర్ అయిపోతాం అనమాట. ఫస్ట్ డోర్ ఓపెన్ చేసి వెంటనే లోపలికి రాగానే హాల్లోకి ఎంటర్ అయిపోతాము. So I will show you hall now. So హౌస్లోకి ఎంటర్ అవ్వగానే మాకు హాల్ అండి స్టార్టింగ్. సో హాల్లో మీరు ఫ్రిడ్జ్, ఫస్ట్ ఫ్రిడ్జ్ చూడొచ్చు, ఎందుకంటే మాకు కిచెన్ అనేది చాలా చిన్నగా ఇచ్చారు ల్యాండ్ లార్డ్. సో దానివల్ల ఏంటంటే మేము ఫ్రిడ్జ్ కిచెన్లో పెట్టే అంత స్పేస్ లేదు. సో హాల్లోనే మేము ఇక్కడ రీప్లేస్ చేసుకుని ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టేసామన్నమాట. సో యా, సో ఇక్కడ వచ్చేసేసి చిన్న టేబుల్ అండి. చెప్పాను కదా ప్రతి ఈచ్ అండ్ ఐటమ్ మేమే ఓన్గా కొనుక్కున్నామండి, ఏది ప్రొవైడ్ చేయలేదని చెప్పాను కదా. సో ఇక్కడ ఫస్ట్ అయితే మేము నేను టేబుల్ ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. సో ఇక్కడ మినిమం థింగ్స్ అండి, లైక్ మేము రెగ్యులర్గా యూస్ చేసే థింగ్స్ మాత్రం నేను ఇక్కడ రీప్లేస్ చేసుకున్నాను. లైక్ ఫ్రూట్స్ కానీ, some chocolates, dry fruits, porridge items, morning బ్రేక్ఫాస్ట్కి ఏం యూస్ చేస్తాము లైక్ ఓట్స్ కానీ అవన్నీ కూడా ఇక్కడ ఈ టేబుల్ మీద పెట్టేసుకున్నాను. సో ఇట్లా కొంచెం రైట్ సైడ్కి మూవ్ అవగానే ఇట్లా ఒక స్టోరేజ్ బాక్స్ అయితే మేము ఇక్కడ అరేంజ్ చేసుకున్నామండి. చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా రెగ్యులర్గా యూస్ చేసుకునేది, లైక్ సాక్స్ కానీ, లైక్ కర్చీఫ్స్, హ్యాండ్ కీస్, ఎవ్రీథింగ్ అండి. లైక్ చిన్న చిన్న స్టూల్ ఐటమ్స్ అన్నీ కూడా దీంట్లో అరేంజ్ చేసేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు అలెక్సా కూడా అలెక్సా కూడా ఇక్కడ రీప్లేస్ చేసుకున్నాము. ఎందుకంటే కిచెన్లో నేను వర్క్ చేసుకుంటున్నప్పుడు సాంగ్స్ ఇక్కడ అలెక్సాలో ప్లే చేసుకొని నేను అక్కడ వర్క్ చేసుకుంటాను, లేదంటే బోర్ కొట్టేసిద్దండి. మురళి కూడా వర్క్కి వెళ్ళిపోతాడు కదా, సో దానివల్ల.
సో హాల్లోకి ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్లో మాకు కిచెన్ అరేంజ్ కిచెన్ ఇచ్చారండి. సో యా కమా కిచెన్ చెప్పాను కదా మాకు చిన్నగా ఇచ్చారని. సో సో కిచెన్లోకి ఎంటర్ అయ్యామండి. కిచెన్ చాలా కంజెస్టెడ్గా చిన్నదేనండి, బట్ ఎనీవే మాకైతే ఇది సరిపోతుంది, నాకు అంత ఇరుకుగా కూడా ఏం అనిపించదు. సో you can see ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చిన్న చిన్నగా అరేంజ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు. Just rice cooker, kettle, micro oven, just minimum basic things రెగ్యులర్గా యూస్ చేసేవన్నీ ఇక్కడ పెట్టుకున్నా. యూస్ చేయని ఐటమ్స్ అన్నీ కూడా నేను కబోర్డ్లో అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా గ్యాస్కి వచ్చేసేసండి, మనకి ఇక్కడ గ్యాస్లో వచ్చేసి gas and induction, current induction కూడా ఉంటుంది. ఇండక్షన్ స్టవ్ టూ టైప్స్ ఉంటాయి. సో మాకైతే గ్యాస్ ఇచ్చారండి. My point of view గ్యాసే బెటర్ అని చెప్తాను నేను, ఎందుకంటే మనం ఇండియాలో కూడా రెగ్యులర్గా గ్యాస్ యూస్ చేసుకుంటాం కాబట్టి ఇదైతే బెటరు. బిఫోర్ నేను వేరే హౌస్లో ఉన్నప్పుడైతే మాకు ఇండక్షన్ అండి, అది కరెంటుతోనే నడుస్తుంది. సో ఇక్కడ ఎలక్ట్రిసిటీ the electricity bills కానీ అవన్నీ ఎక్కువేనండి. సో నేనైతే గ్యాసే ప్రిఫర్ చేస్తాను, గ్యాసే ఈజీగా కుక్ చేసుకోవచ్చు మనము. సో క్విక్గా మా కిచెన్ని మీరు ఒకసారి చూసేయండి. సో ఇక్కడ వచ్చేసేసి మాకు స్ట్రైట్గా ఇక్కడ ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది బయటికి. చూపించాను. సో ఇక్కడ వచ్చేసి చిన్న ర్యాక్ లాగా ఇచ్చారండి. ఇక్కడ నేను అన్నీ కూడా లైక్ కందిపప్పు కానీ మినప్పప్పు అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను నీట్గా. ఇది వచ్చేసి గ్రిల్ అండి, నాకు తెలిసి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. యాక్చువల్లీ ఇది నేను యూజ్ చేయనండి, ఎందుకంటే నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంది. సో ఎయిర్ ఫ్రైయర్ అయితే వెరీ క్విక్గా కుక్ చేసుకోవడానికి సరిపోతుంది, టైం ఆన్ టైమర్ పెట్టేసి చేయగానే. సో నేనైతే ఇది అసలు యూజ్ చేయనండి, ఇంతవరకు యూజ్ చేయలేదు. నేను యూకే వచ్చి కూడా నియర్లీ ఫైవ్ ఇయర్స్ ఉందండి. ఈ ఫైవ్ ఇయర్స్లో నేను గ్రిల్ ఒకసారి కూడా యూజ్ చేయలేదు. ఎనీవే, సో వాషింగ్ మిషన్ కూడా ఇలా అటాచ్ చేసేసుకున్నాము. కిచెన్లోనే ఇలా స్పేస్ స్పేస్ వచ్చేసింది వాషింగ్ మిషన్కి. సో వాషింగ్ మిషన్ ఇక్కడ రీప్లేస్ చేసేసుకున్నాం అనమాట. యా, ఇక్కడ మీరు కిచెన్లో చూడొచ్చండి. ఇది వచ్చేసి బాయిలర్ అండి. ఇది మనకి హాట్ వాటర్కి అండ్ ఇక్కడ రేడియేటర్స్ యూస్ చేస్తాం, హీటర్స్. ఇక్కడ హీటర్స్ మస్ట్ అండ్ should అండి, ఎందుకంటే ఇక్కడ ఆల్వేస్ వెదర్ is cold కాబట్టి ఎప్పుడు చల్లగానే ఉంటుంది. సో హీటర్స్ లేకపోతే చాలా ఇబ్బంది అండి. సో హీటర్స్కి, హాట్ వాటర్కి, వీటన్నిటికీ కూడా ఇక్కడ ఇది యూజ్ అవుతుంది అనమాట. So this is my kitchen అండి. స్మాల్ కిచెన్లో అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి మాకు అనమాట. అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నాను నాకు వచ్చినట్లుగా. సో కిచెన్ పక్కనే మాకు బెడ్రూమ్ ఇచ్చారండి. చెప్పాను కదా టూ బెడ్రూమ్స్ అని. సో మెయిన్ బెడ్రూమ్ చూపిస్తాను, మేము మేము యూజ్ చేసుకున్న bedroom. I will show you my bedroom అండి. యా, So this is my bedroom అండి. యాక్చువల్లీ బెడ్రూము మాకు టూ బెడ్రూమ్స్ కూడా బెడ్రూమ్స్ చాలా పెద్ద పెద్దగా ఇచ్చాడు, చాలా పెద్ద స్పేషియస్గా ఉంటాయండి. సో మీరు ఇటు చూడగానే జస్ట్ సో ఎంటర్ అవ్వగానే మీరు ఇక్కడ పర్లేదు ఇక్కడ ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ ఏంటి అనుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మా ఫినాన్షియల్ చార్ట్ అండి. మేమిద్దరం కూడా ప్రతిదీ కూడా ఫినాన్షియల్గా మేమిద్దరం కూడా చాలా రూల్స్ పాటిస్తాము. లైక్ మేము ఎంత ఇన్కమ్ వస్తుంది, మేము ఎంత ఇన్కమ్ స్పెండ్ చేస్తున్నాము ఏంటి అనేది ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మేము ఇలా రాసుకొని డిస్ప్లే చేసామండి. ఎందుకంటే ఒక ఐడియా ఉంటుంది మనకి, మంత్లీ మనం ఎంత స్పెండ్ చేస్తున్నాం, మనం అసలు ఏమన్నా సేవ్ చేయగలుగుతున్నామా లేదా అనేది. ప్రతి ఒక్కరికి సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకనే మేము ఇలా డిస్ప్లే చేసుకున్నాము. అండ్ then మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మిర్రర్ అరేంజ్ చేసుకున్నాము. మిర్రర్ అండి, ఇవన్నీ నా మేకప్ కిట్. సో ఇవన్నీ వచ్చేసి నా మేకప్ కిట్, ఇదంతా కూడా మీరు చూడొచ్చు. Anyway I'm using very simple makeup అండి. సో నా దగ్గర ఏమి బ్రాండెడ్ ఇవన్నీ, సో నేను వెరీ ఎక్స్పెన్సివ్ కాస్మెటిక్స్ అయితే అసలు ఏం యూజ్ చేయను. నార్మల్ రెగ్యులర్ బేసిక్ మేకప్ యూజ్ చేస్తానండి, ఈవెన్ నేను వర్క్కి వెళ్తున్నప్పుడు కూడా. సో యా, ఇక్కడ వచ్చేసేసి నేను ఇక్కడ మా మా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నానండి. సో వాళ్ళంతా కూడా బాగా ఎంటీగా ఉంది కదా, సో ఏదో ఒకటి డెకరేట్ చేసుకోవాలి అనుకొని ఇలా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా డెకరేట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ ఒక లుక్ వేయచ్చు. సో మ్యాక్సిమం నావి మురళీవి ఇది చూసేశారు కదా. నెక్స్ట్ బెడ్ బెడ్కి టూ వైప్స్ కూడా మేము చిన్న చిన్న టేబుల్స్ అరేంజ్ చేసుకున్నామండి. ఎందుకంటే basic things like water bottles కానీ, ఫోన్స్, ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్ ఇవన్నీ అరేంజ్ చేసుకోవడానికి అనేసి బోత్ సైడ్స్ కూడా చిన్న టేబుల్స్ అరేంజ్ చేసుకున్నాము. మీరు ఇక్కడ ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి రూమ్ ఫ్రెషనర్ డిస్పెన్సర్ అండి. సో దీంట్లో మనం మంచిగా ఫ్రెషనర్స్ లైక్ లిక్విడ్స్ ఉంటాయి. నేను ఆ లిక్విడ్స్ కూడా మీకు చూపిస్తాను. సో మనకి లిక్విడ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. అఫ్కోర్స్ ఇండియాలో కూడా దొరుకుతాయి అనుకోండి. ఇలా డిఫరెంట్ ఫ్రాగ్రెన్స్లు అయితే దొరుకుతాయండి. సో జస్ట్ మనం దాంట్లో వాటర్ పోసేసేసుకొని మనకి ఏ ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. But it's very very nice అండి. రూమ్ అంతా కూడా మంచి నైస్ స్మెల్ వస్తుంది, చాలా పీస్ఫుల్ మైండ్గా. So you can see. Next ఇక్కడ వచ్చేసేసి మా ఫ్రేమ్ అయితే అరేంజ్ చేసుకున్నాము. This is my favourite picture అండి. సో యా, నేనైతే ఇట్లా ఒక ఫ్రేమ్ చేయించుకున్నాను. సో ఇది జస్ట్ బెడ్ బెడ్ పక్కనే టేబుల్ మీద అయితే అరేంజ్ చేసుకుంటున్నాను అరేంజ్ చేసుకున్నాను. ఓకే, సో హీటర్స్ అని చెప్పాను కదండి, ఇదండి. సో మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ప్రతి ఇంట్లో కూడా ఈ హీటర్స్ అనేవి ఉంటాయండి.
చెప్పాను కదా, వెదర్ అనేది ఎప్పుడు చల్లగా ఉంటుంది. సో మనకి హౌస్ అంతా కూడా వేడిగా ఉండడానికి ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా యూజ్ చేస్తామండి. సో యా, మీ అందరికీ ఇదేంటో తెలిసే ఉంటుంది. అఫ్ కోర్స్ ఇండియాలో కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు అనుకోండి. లైక్ బట్టలు పెట్టుకునే స్టోరేజ్ అండి, లైక్ కబోర్డ్ లాగా. ఎందుకంటే మేము కబోర్డ్స్ తీసుకోవాలని ప్లాన్ చేసాము, వార్డ్రోబ్స్. బట్ ఇక్కడ మేము ఉండేది ప్రెసెంట్ రెంటెడ్ హౌస్ అండి, ఓన్ హౌస్ కాదు. సో మళ్ళీ నెక్స్ట్ ఏదైనా హౌస్కి మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు ప్రతి ఈచ్ అండ్ ఐటమ్ కూడా మనం తీసుకెళ్ళాలి కదా. సో అప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. సో మేము అనుకున్నది ఏంటంటే ఓన్గా హౌస్ ఇక్కడ కొనుక్కునే వరకు అప్పుడు వార్డ్రోబ్స్ అన్నీ కూడా వెల్ ప్లెడ్జ్గా అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకోవాలనుకున్నాం. అందుకే సేమ్ మేము ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని, ఇది డిస్మాంటిల్ అండి. సో మనం ఎక్కడికైతే అక్కడికి ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తానండి. ఏంటిదంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి నా ఎలక్ట్రికల్ స్కూటర్ అండి. కనిపిస్తుందా? ఇది వచ్చేసి ఇది వచ్చేసి నా ఎలక్ట్రికల్ స్కూటర్ అండి. సో ఇది ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను ఒకసారి దగ్గర. ఇక్కడ వచ్చేసి మనకి బటను ఇట్లా డిస్మాంటిల్ చేసుకున్నప్పుడు డిస్మాంటిల్ అప్పుడు ఇట్లా ఒక బటన్ ఇచ్చారండి. ఇది ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ఇది ఇలా వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి నా ఇది వచ్చేసి సిక్స్ కాస్ట్ వచ్చేసి six hundred and fifty pounds పడిందండి. ఇది నేను ఇక్కడ ప్యూర్ అనే బ్రాండ్, దీని బ్రాండ్ వచ్చేసేసి ప్యూర్ అండి. దీంట్లో నేను తీసుకున్నాను అనమాట. ఇది షార్ట్ డిస్టెన్స్కి బాగా యూజ్ అవుతుంది. స్పీడ్ వచ్చేసేసి ట్వంటీ ఎయిట్ స్పీడ్ వస్తుంది. అండ్ థర్టీ టూ మైల్స్ వరకు మనం ఈజీగా వెళ్ళొచ్చు. అండ్ ఇది బ్యాటరీ అండి, ఎలక్ట్రిసిటీతో పనిచేస్తుంది. సో నియర్లీ ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే మనం ఛార్జింగ్ పెట్టాలి, అప్పుడే ఇది ఫుల్ అవుతుంది. సో నేను ఇక్కడ చూపిస్తాను, ఇదంతా డిస్మాంటిల్ అయి ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఇట్లా ఇలా అయితే ఓపెన్ చేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ మనకు ఒక పవర్ బటన్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి పవర్ బటన్ ఇచ్చారండి. సో మనం ఇట్లా లాంగ్ ప్రెస్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. చూసారా, లైట్ కూడా ఉంది. చాలా లాంగ్ డిస్టెన్స్ వరకు కూడా యూజ్ అవుతుంది లైట్ అనేది. చాలా ఫోకస్గా బాగా కనిపిస్తుందండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఛార్జింగ్ కూడా మనకి ఎన్ని పాయింట్స్ ఉంది ఏంటి ఛార్జింగ్ పెట్టినప్పుడు, ఇది ఫుల్ అయితే మొత్తం కూడా ఇంకొక పాయింట్ కూడా వస్తుందండి. సో అండ్ ఇది మనకి యాప్ ఉంటుంది, ప్యూర్ యాప్ అనేది బ్లూటూత్ ద్వారా మనం మొబైల్లో కనెక్ట్ చేసుకోవచ్చు. సో దాంట్లో మనం ఈజీగా చూసుకోవచ్చు, అంటే లైక్ బ్యాటరీ ఛార్జింగ్ ఎంత ఉంది అండ్ ఇంకా ఎన్ని మైల్స్ వెళ్ళొచ్చు మనం అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా నీట్గా మనం ఫోన్లో చూసుకోవచ్చు అనమాట. ఒకసారి చూసేయండి నా ఎలక్ట్రికల్ స్కూటర్ని. ఇక్కడ చిన్న పెడల్స్ కూడా మనం నిలబడడానికి పెడల్స్ కూడా ఇచ్చాడు అనమాట. So yeah, అఫ్ కోర్స్ నాకు తెలిసి ఇండియాలో కూడా యూజ్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు. మన సిగ్నల్స్ కూడా అండి, సిగ్నల్స్ మనం లెఫ్ట్ సైడా రైట్ సైడా వెళ్ళేది అనేది మనం బిహైండ్ ఎవరైతే వెనుకున్న వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. సో ఇది కూడా ఆప్షన్ మార్చుకోవచ్చు ఎటైతే అటు. సో మీరు చూడొచ్చు ఇక్కడ, ఇక్కడ చూపిస్తా. సో లెఫ్ట్ సైడా రైట్ సైడ్ అనేది మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. అలా అలా వేసినప్పుడు మనకి ఇక్కడ బ్లింక్ అవుతూ ఉంటుంది. చెప్పాను కదా, మనకి వెనక ఉన్న వాళ్ళు ఎవరైతే కార్ కానీ ఎవరైనా మనం ఏ సైడ్ లెఫ్ట్కి వెళ్తున్నామా రైట్కి వెళ్తున్నామా అనేది వాళ్ళు ఈజీగా చూడొచ్చు. యా ఆప్షన్స్ అనేది మనం మార్చుకున్నప్పుడు మారుతూ ఉంటాయండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఇది వచ్చేసి ఇంకొక రూమ్ అండి. ఇది లైక్ మే ఇది మేమైతే బెడ్రూమ్గా కూడా కాకుండా లైక్ ఒక లివింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నాము. సో నేను ఇక్కడ పూజా రూమ్ అయితే పూజా రూమ్ కింద కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ రూమ్ వచ్చేసి నేను పూజా రూమ్ కింద కన్వర్ట్ చేసుకున్నానండి. So you can see previous నా పూజా వీడియోలో మీరు చూసే ఉంటారు. క్విక్గా ఒకసారి రూమ్ అంతా చూసేయండి. ఇక్కడ చిన్న సోఫా సెట్ లాగా మేము పెట్టేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ రూమ్స్ మేము యూజ్ చేయమండి, ఓన్లీ నేను ఎప్పుడైతే పూజ చేసుకుంటానో అప్పుడు మాత్రమే ఈ రూమ్ యూజ్ చేస్తాను. ఇంకా రిమైనింగ్ టైం అంతా కూడా జస్ట్ రూమ్ అంతా క్లోజ్ చేసే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి, చూపిస్తాను రండి. సో మీరు ఎంటర్ అవ్వగానే నాకు తెలిసి స్ట్రైట్గా డ్రయర్ చూస్తున్నట్టున్నారు. సో ఇది వచ్చేసి డ్రయర్ అండి. వాషింగ్ మిషన్ వచ్చేసి కిచెన్లో ఉంది. సో డ్రయర్ ఈ రూమ్లో పెట్టేసుకున్నాము. అండ్ చిన్న ఫ్రిడ్జ్ అండి. ఇది రెగ్యులర్గా యూజ్ చేయను అనమాట ఈ ఫ్రిడ్జ్ని. ఇండియా నుంచి నేను వచ్చేటప్పుడు పికిల్స్ తెచ్చుకుంటాను కదా, సో ఆ పికిల్స్ అన్నీ కూడా ఈ చిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే రేర్గా యూజ్ చేస్తాను. ఇంకా అది రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్రిడ్జ్ అండి. So yeah air fryer. Actually ఈ రూమ్ వచ్చేసేసి వన్ ఇయర్ బ్యాక్ మా అమ్మ నాన్న వచ్చారు విజిటింగ్ వీసా మీద, ఒక సిక్స్ మంత్స్ ఉన్నారనమాట నా దగ్గర. సో అప్పుడు వాళ్ళు ఈ రూమ్ యూజ్ చేశారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేను వచ్చేసి నేను యూజ్ చేయని ఐటమ్స్ ఉంటాయి కదా, థింగ్స్ అన్నీ కూడా ఇంకా ఈ రూమ్లో పెట్టేసుకున్నాను. సో మోస్ట్లీ ఈ రూమ్ ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుందండి. సో మేము అసలు యూజ్ చేయము. సో వెరీ క్విక్గా మీరు ఈ రూమ్ చూసేయండి.
సో ఈ హౌస్, ఈ రూమ్ అంతా కూడా జస్ట్ ఎంటీ అండి. సో ఇంకా ఏది యూజ్ చేయను. ఇక్కడ వచ్చేసేసి వింటర్ టైంలో మేము యూజ్ చేసే స్వెటర్లు కానీ జాకెట్స్ అన్నీ కూడా ఇంకా ఈ రూమ్లోనే పెట్టేసేసుకున్నాను అనమాట. సో యా, ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చారండి, చెప్పాను కదా. సో ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఎనీవే నేను బాత్రూమ్ చూపించట్లేదండి, ఏమనుకోకండి. సో ఇది UK లో మా Home Tour అండి. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. So please subscribe my channel అండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ don't forget subscribe చేయండి. అండ్ సబ్స్క్రైబ్స్ ఆప్షన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ ఐకాన్ని టర్న్ ఆన్ చేసుకోండి. సో మీ అందరికీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఏ చిన్న వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరందరూ కూడా చూడొచ్చు. ఎనీవే ఎవరైతే నన్ను సబ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో thank you so much అండి. So yeah, this is all of you today guys. Thank you so much. See you next video. Bye.